నేషనల్ హైవే 216Aలో ప్రమాద కేంద్రాలపై చర్యలు, గరికిపాటి శివశంకర్ సమీక్ష. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెడన నుండి తిరువూరు నియోజకవర్గం వరకు వెళ్లే మార్గంలో, ముఖ్యంగా గుడివాడ, గన్నవరం, నూజివీడు నియోజకవర్గాలను కలుపుతూ సాగుతున్న నేషనల్ హైవే 216A జాతీయ రహదారిలో ప్రమాదకర ప్రాంతాలను గుర్తించి శాశ్వత పరిష్కారం చర్యలు చేపడుతున్నారు. ఈ క్రమంలో రహదారిపై ప్రమాద సూచిక స్థలాల గుర్తింపు, రోడ్డుకు ఇరువైపులా వైట్ బార్డర్ లైన్లు పెయింటింగ్, మధ్యలో సెంటర్ లైన్స్ అమరిక, రాత్రి సమయంలో స్పష్టంగా కనిపించే రేడియం డిజిటల్ స్టిక్కరింగ్ మార్కింగ్లు పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ మొత్తం పనులు స్వయంగా స్థలంలోనే పర్యవేక్షిస్తూ ప్రతి చిన్న అంశాన్ని పరిశీలిస్తున్న Andhra Pradesh Road Development Corporation director, Gannavaram నియోజకవర్గ జనసేన నాయకుడు గరికపాటి శివశంకర్. ప్రజల భద్రతకు అత్యంత కీలకమైన ఈ మార్గంలో రాత్రి వేళల్లో జరిగే ప్రమాదాలను తగ్గించేందుకు ఈ చర్యలు ఎంతో ఉపయోగపడతాయని అధికారులు అభిప్రాయపడ్డారు. ప్రజా ప్రయోజనాలకు నేషనల్ హైవే 216A మరింత సురక్షితంగా మారటానికి ఈ కార్యక్రమాలు సహాయపడతాయని స్థానికులు ప్రశంసించారు. మీ ప్రాంతంలో జరుగుతున్న వార్తలు, విశేషాలు వెంటనే తెలుసుకోవాలంటే VB News Digital YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి తాజా అప్డేట్స్ పొందండి. VB News Digital.